గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. తెలుగుదేశం పార్టీలో కొంతమంది, బీజేపీలో కొంతమంది, జనసేన పార్టీలో కొంతమంది చేరడం జరిగింది. మాజీ మంత్రులు అయితే జగన్కి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళే నేతలే కనిపిస్తున్నారు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే నేతలు ఎవరు కూడా కనిపించడం లేదు. ఇలాంటి తరుణంలో ఒక సీనియర్ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లుగా ఇప్పుడైతే ఏపీ రాజకీయాల్లో కూడా ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఆ నేత మరెవరో కాదు, కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు శైలజనాథ్. ఆయన తాజాగా కర్నూలులో జరిగినటువంటి ఒక వివాహ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన కలవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు సైతం బయటకు రావడం, దీంతో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారనే మాటలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. తాజాగా ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిక మీద చెప్పకనే చెప్పేశాడు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాను చేరేది లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుందని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఆ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సాఫ్ట్ కార్నర్తో శైలజనాథ్ గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు లీడ్ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారంతా కూడా కాంగ్రెస్ వారే అని చెప్పేసి కూడా శైలజనాథ్ గారు చెప్పుకొచ్చాడు. తాను కర్నూలులో ఒక పెళ్లిలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన మాట వాస్తవమే, అది మర్యాదపూర్వకంగా జరిగిందే, అంతేగాని ఇంకేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారితో తనకు చిరకాల పరిచయం కూడా ఉందని చెప్పేసి, ఆయన ఎదురుపడితే తనను హగ్ చేసుకుంటారని చెప్పేసి, తను షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడతాడని చెప్పేసి శైలజనాథ్ గారు చెప్పడం జరిగింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ కాంగ్రెస్ ఉంది అని చెప్పేసి ఆయన అంటున్నాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో 11 సీట్లు వచ్చేంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తక్కువ అంచనా వేయలేమని చెప్పేసి, 40% ఓట్ బ్యాంక్ అంటే చిన్న విషయం కాదని చెప్పేసి కూడా శైలజనాథ్ గారు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా 23 సీట్లు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది కదా, అది కూడా గుర్తు చేశారు ఆయన. మరో 5-6% ఓట్లు అటు ఇటు మలితే అధికారం మారిపోతుందని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా కూడా చెప్పాడు. ఇన్ని చెప్పినటువంటి ఆయన తాను మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరుతున్నది మాత్రం ఆయన వెల్లడించలేదు. తాను అన్నీ ఆలోచించుకోగలనని మాత్రమే చెప్పాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన సమయంలో శైలజనాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం చాలా స్పష్టంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. రేపో మాపో ఏదో ఒక టైం, మంచి టైం చూసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితే చేరుతాడనేసి వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. చూద్దాం మరి ఎన్ని రోజుల్లో చేరుతాడు, ఎప్పుడు చేరుతారు, ఆయన కండిషన్స్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు వేటికి ఒప్పుకున్నాడు, మరి ఆయన ఏమైనా కండిషన్స్ పెట్టాడా, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సానుకూలంగా స్పందించాడా, చాలా తతంగాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఆయన ఒపీనియన్స్ కూడా చాలా ఉంటాయి. ఆయన మరి ఏం మాట్లాడాడో చూద్దాం. కొద్ది రోజులు వెయిట్ చేస్తే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరుతాడా లేదా అనేది కూడా ఆలోచన చేయాలి.